Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండుగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నానండి. పరిశుద్ధ గ్రంథంలోని లేఖన భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథం 60వ అధ్యాయం 11, 12 వచనాలు మనం చదువుకున్నట్లయితే, మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. దేవుని వలన మేము శూర కార్యములు జరిగించెదము, మా శత్రువులను అనగద్రొక్కువాడు ఆయనే. హల్లెలూయా. ఉదయకాల సమయమందు దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు కదా. మనుషుల సహాయం వ్యర్థమని, దేవుని సహాయం మనకు కలగాలని. ఎందుకోసం అంటే శత్రువుని జయించడానికి మాకున్నటువంటి బలము చాలదయ్యా, నీ సహాయం నీ తోడు మాకు కావాలని భక్తులు దేవుని సహాయాన్ని కోరుకొని దేవుని సహాయాన్ని వారు పొందుకొని వారు జయం పొందుకున్నట్లుగా మనం చూస్తున్నాం. ఎందుకోసమంటే ఇక్కడ అంటున్నాడు కదా, దేవుని వలన మేము శూర కార్యములు జరిగించదము, మా శత్రువులను అనగద్రుక్కువాడు ఆయనే. కేవలం దేవుని వలనే మేము శూరకార్యాలు చేయగలము, మా శత్రువుల్ని అనగద్రొక్కువాడు ఆయనే అని ప్రభువుని స్తుతిస్తున్నారు, ఘనపరుస్తూ ఉన్నారు. ఎందుకోసమంటే మా బలమైతే చాలదు, నీ బలమైతేనే వారు గ్రహించారండి. వారి జీవితంలో ఎన్నో అనుభవించి వారు ఎన్నో ఎన్నో సమస్యలు గుండా వెళ్ళి వారి శక్తి సామర్థ్యాల మీద ఆధారపడినప్పుడు, ఇతరుల మీద ఆధారపడినప్పుడు వాళ్ళు ఎలాంటి ప్రతిఫలాన్ని పొందుకున్నారు? దేవుని సహాయాన్ని వాళ్ళు పొందుకున్నప్పుడు వాళ్ళు ఎలాంటి ప్రతిఫలాన్ని పొందుకున్నారో వాళ్ళు గ్రహించారు. కాబట్టే దావీదు అంటూ ఉన్నాడు కదా, అయ్యా మనుషుల సహాయం వ్యర్థము, నీ సహాయం మాకు కావాలి. శత్రువులని మేము సంహరించడానికి, శత్రువుల్ని జయించడానికి మాకు సహాయము దయచేయమని దేవుని వేడుకుంటున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. ఎందుకోసమంటే మరో చోట కూడా దావీదు అంటాడు కదా, అయ్యా శత్రువులు మా మీదకి వచ్చినప్పుడు నీ తోడు మాకు గనక లేకపోతే మా శత్రువులు మేము ప్రాణంతో ఉండగానే మమ్మల్ని చంపేస్తారయ్యా, ప్రాణంతోనే మమ్మల్ని మింగేస్తారయ్యా అని, మేము ప్రాణాలతో ఉండగానే మమ్మల్ని ఇలాంటి పతనమైనటువంటి పరిస్థితికి వాళ్ళు నడిపిస్తారయ్యా అని దేవుణ్ణి వేడుకుంటున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకోసమంటే మనుషుల యొక్క ఆలోచనలు, దేవుని యొక్క ఆలోచనలు గుర్తెరిగాడు. ఎన్నో పరిస్థితులు అనుభవించి ఆయన చెప్తున్నటువంటి మాట మన పరిశుద్ధ గ్రంథంలో యెహోషాపాతు రాజు గురించి కూడా మనం చూసుకున్నట్లయితే, శత్రువులు ఆయన మీదకి యుద్ధానికి వస్తా ఉంటే నిజంగా తన్ను తాను తగ్గించుకొని దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తున్నాడు కదా, అయ్యా శత్రువుల్ని జయించడానికి మాకైతే బలము చాలదు, నీవైతే బలవంతుడవు, నీవైతే శక్తిమంతుడు, మాకు సహాయం చేయగల సమర్థుడవు నీవే, నీవు మాకు సహాయం చేయని దేవుని సన్నిధానంలో ప్రార్థన చేశాడండి. శత్రువులు యుద్ధానికి సిద్ధంగా ఉన్నారు, కానీ ఆయన చేసినటువంటి పని ఏంటంటే దేవుని పాద సన్నిధానంలో మోకరించి ప్రార్థన చేస్తూ, నీ తోడు మాకు కావాలయ్యా, మాకైతే బలం లేదు, బలం కలిగినటువంటి వాడు, శక్తి కలిగిన వాడు నీవే అని దేవుని పాద సన్నిధానంలో కూర్చొని ప్రార్థన చేసినప్పుడు వెంటనే పరలోకం నుంచి దేవుడు ఒక చక్కని సమాచారాన్ని అక్కడ ఉన్నటువంటి ఒక వ్యక్తి మీదకి ఆయన ఆత్మను పంపించి ఆయన చెబుతూ ఉన్నాడు కదా, మీరు భయపడమాకండి, యుద్ధం చేసేది మీరు కాదు, యెహోవాయే యుద్ధం చేస్తాడు. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి. ఒక సమాధానం ఇవ్వడానికి కూడా మనం ఎప్పుడైతే నువ్వు మాకు సహాయం చెయ్య, మా శక్తి చాలదు, మా బలము చాలదు అని దేవుని వైపు చూచినప్పుడు అండి, ఖచ్చితంగా మొట్టమొదటిగా ఆయన సహాయం చేయక మునుపే మనల్ని ఆయన మాట ద్వారా ధైర్యపరిచి బలపరిచి మనల్ని ముందుకి నడిపిస్తూ ఉంటాడండి. గిద్యోనుతో అన్నాడు కదా, నేను నీకు తోడుగా ఉంటాను అన్నాడు. నిజంగా ఎంత గొప్ప దేవుడు. గిద్యోను అన్నాడు కదా, నువ్వు నాకు తోడుగా ఉంటా అంటే ఒక సూచన చెయ్యి, ఒక సూచక్రియ జరిగించు, నేను చెప్పినట్లుగా నువ్వు చెయ్యి. ఒక ప్రాంతాన్ని చూపిస్తా ఉన్నాడు, ఇదిగో ఉదయానికి ఈ కొంచెం ప్రాంతం మంచు పడకూడదు, ఆ చుట్టుపక్కల పడాలంటున్నాడు. అలాగే ఉదయానికి పడింది. మరలా అంటున్నాడు కదా, చుట్టుపక్కల పడకూడదు, ఆ కొంచెం ప్రాంతంలోనే మంచు పడాలి అంటున్నాడు. అదొక సూచన అడుగుతా ఉన్నాడు, నువ్వు నాకు తోడుగా ఉన్నావు అనడానికి. ఎంత గొప్ప దేవుడు అంటే గిద్యోను ఎలాగ అడిగితే అలాగా అతనికి తను తన శక్తిని తన ప్రభావాన్ని తెలియపరుచుకొని గిద్యోనుని బలపరిచి శత్రువుల చేతిలో ఉంచి ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలందరినీ విడిపించడానికి గిద్యోను ఒక బలమైన సాధనంగా వాడుకొని శత్రువుల మీద జయమిచ్చి వాళ్ళందరినీ కూడా దేవుడు కాపాడాడండి. హల్లెలూయా. ఎంత గొప్ప ఆ శిక్ష నుంచి, ఎంత గొప్ప పరిస్థితి నుంచి దేవుడు వాళ్ళని విడిపించాడు. మిద్యానీయులంట వచ్చి వారికి ఉన్నటువంటి ఆహారాన్ని అంతటినీ కూడా, పంట పండుతూ ఉంది, పంట చేతికి వస్తా ఉంది, కష్టపడుతున్నారు, పంట వేస్తున్నారు, వర్షాలు పడుతున్నాయి, పంట చేతికి వస్తా ఉంది, సమృద్ధి ఉంటుంది. ఈలోపు చేతిలో పెట్టుకోగానే ఇది మిద్యానీయులు శత్రువులు సైన్యం వచ్చేసి వీరి దగ్గర కొంచెం కూడా ఆహారం ఉండకుండా మొత్తం దోచుకొని వెళ్ళిపోతా ఉన్నారు. నిజంగా ఎంత భయంకరమైనటువంటి పరిస్థితో కదా. ధనము లేదు అంటే అది వేరే ఆ విషయం, లేదు ఇబ్బందిగా ఉంది, లేకపోతే పన్నులు లేవు, కరువుగా ఉంది, కొరతగా ఉంది, పంటలు పండలేదు అని అదొక విధానంలో ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ ఎంత ఆశ్చర్యకరంగా వారు కష్టపడి పనిచేయడం, ఆ పని చేసిన తర్వాత ఆ పంట చేతికి వచ్చింది వచ్చినట్లుగా శత్రువులు దోచుకొని వెళ్ళిపోతూ ఉంటే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా దేవునికి మొరపెట్టారంట. అయ్యా, మా శత్రువుల మీద మాకు జయాన్ని ఇవ్వయ్యా, మా పరిస్థితిని మార్చేయ్యా, సహాయం చేయ అని మొరపెట్టినప్పుడు వారికి కూడా దేవుడు సహాయం చేశాడు. ఆధ్యాత్మికంగా చూస్తే మనం మన మీద సాతానుడు దేవునికి దూరంగా మనల్ని చేయాలని వాడే మనకి శత్రువుగా ఉండి ఎన్నో విషయాల్లో మనల్ని దేవునికి దూరం చేయాలని చూస్తూ ఉంటాడు. వాడిని ఎదిరించాలంటే, ఆ శత్రువుని ఎదిరించాలి అంటే, అపవాదిని ఎదిరించాలి అంటే మన శక్తి మన సామర్థ్యం అయితే చాలదు. కానీ దేవుని తోడుని, దేవుని సహాయాన్ని మనం పొందుకున్నప్పుడు శత్రువు ఆలోచనల మీద జయాన్ని మనం పొందుకుంటూ ఉంటాం. ప్రార్థన చేసుకోవడానికి, దేవుని మాటలు చదువుకోవడానికి, ధ్యానం చేసుకోవడానికి అపవాది ఏం చేస్తూ ఉంటాడంటే ఏదో ఒక ఆటంకాలు కలుగజేస్తూ ఉంటాడు. మనల్ని దేవునికి దూరం చేయాలని చూస్తూ ఉంటాడు. మనం నెమ్మదితో ఉన్నామనుకోండి, సమాధానంతో ఉన్నామనుకోండి, ఏదో ఒక అశాంతి మనలో పుట్టించి మనల్ని గలిబిలి చేయాలని చూస్తూ ఉంటాడు. మనం విశ్వాసంలో ఉంటే అవిశ్వాసంలోకి నడిపించాలని చూస్తూ ఉంటాడు. మనం ఏదైతే ఒక దృఢ నిశ్చయత కలిగి ఉంటున్నామో వెంటనే ఆ దృఢ నిశ్చయతని చెడగొట్టాలని చూస్తూ ఉంటాడు. ఒక ఆయన దోణిలో వెళ్తా ఉంటే పేతురు అంటున్నాడు కదా, అయ్యా యేసు ప్రభు నీళ్ళల్లో నడిచి వస్తా ఉంటా, నీళ్ళ మీద నేను కూడా నడుస్తానంటే దేవుడు అన్నాడు, నడువు, చక్కగా నువ్వు కూడా నడువు అని ఆయనకి చక్కటి ఆహ్వానాన్ని ఇచ్చినప్పుడు ఆయన నీళ్ళ మీద నడుస్తూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే మరలా అవిశ్వాసం అనే ఆ విత్తనం ఆయన హృదయంలో పడిందో వెంటనే ఆ నీళ్ళలో ఆయన మునిగిపోతా ఉన్నాడు. ఇలాగా కొన్నిసార్లు అపవాది దుష్టుడు ఏం చేస్తాడంటే శత్రువుగా ఉండి మనల్ని అవిశ్వాసంలోకి నడిపించాలి అని, దేవునికి వ్యతిరేకమైన మనలోకి తీసుకురావాలని చూస్తూ ఉంటాడు. అయితే ఎవరు వారిని జయించగలరు? నిజంగా కొంతమంది కుటుంబాల్లో చూస్తూ ఉంటానండి, చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటే వెంటనే దేవుని మీద అలిగేస్తూ ఉంటారు, దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. ఇదంతా ఎవరు చేస్తూ ఉన్నారంటే అపవాది వాళ్ళ హృదయంలో చొరబడి విశ్వాసం లేకుండా, భక్తి లేకుండా భక్తిహీనతలోకి నడిపించేస్తూ ఉంటాడు. అయితే అటువంటి భక్తిహీనతలోకి మనం వెళ్లకుండా భక్తి కలిగి మనం జీవించినట్లుగా మనం ఎవరి సహాయం పొందుకోవాలంటే దేవుని సహాయాన్ని మనం పొందుకోవాలి. శత్రువైనటువంటి అపవాదిని మనం జయించాలంటే మన బలమైతే చాలదు, కానీ దేవుని సహాయాన్ని మనం పొందుకొని మనం భక్తి చేసేవారంగా ఉండాలి. దేవునికి ఇష్టమైనవి మన జీవితాల్లో చేర్చుకొని వాటిని అనుసరించి నడిచేవారంగా ఉండాలి. ఉదయకాల సమయం దావీదు ద్వారా తెలియచేస్తున్నాడు కదా, మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచే. మనుషులు ఏం చేస్తూ ఉంటారంటే ఇంకా మనం అవిశ్వాసంలోకి వెళ్తా ఉంటే ఈ మరింత అవిశ్వాసంలోకి నడిపిస్తారే గాని విశ్వాసంలోకి నడిపించరు. కాబట్టి మనుషుల సహాయం వ్యర్థము, దేవుని సహాయమే మనకు కావాలి. మనం ఏ మాటలు వింటున్నాం, ఏ మాటలకు చోటిస్తా ఉన్నాం మనం పరిశీలన చేసుకొని దేవుని సహాయాన్ని పొందుకొని శత్రువైనటువంటి అపవాదిని జయించి మనం దేవునితో సహవాసం చేస్తూ గొప్ప శూర కార్యాలు దేవుని వలన మన జీవితాల్లో మనం పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయను గాక. ఆమె ప్రార్థన చేసుకుని దేవుని సహాయం పొందుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రాలు. దావీదు అంటున్నాడు కదా, మనుషుల సహాయం వ్యర్థము, అయ్యా శత్రువులు జయించడానికి మాకు సహాయం దయచేయమంటున్నాడు. నీ వలనే, నీ సహాయం వలన మేము శూర కార్యాలు జరిగిస్తామంటున్నాడు. నిజమేనాయన, అపవాదిని మేము ఎదిరించడానికి అయ్యా మీ తోడు మీ సహాయం కావాలి తండ్రి. మేము మనుషుల్ని ఆశ్రయించే వారిగా ఉండకుండా నిన్ను ఆశ్రయించి మేము జయం పొందుకోవడానికి సహాయం చేయండి. దావీదు అయ్యా, యెహోషాపాతు, ఇంకా ఎంతో మంది భక్తులు వారు నీ సహాయం పొందుకొని శత్రువుల మీద గొప్ప జయాన్ని పొందుకున్నారు. మేము కూడా నీ తోడు నీ సహాయం పొందుకొని జయం పొందుకున్నట్లుగా కృప చూపమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.